ఒక కసాయి తల్లి క్రూరత్వానికి ముగ్గురు అమాయక పిల్లలైతే చనిపోయారు. సో ఇది ఇన్సిడెంట్ మొత్తం హైదరాబాద్ తెలంగాణలోని మొత్తం షేక్ చేస్తుంది అనమాట ఇన్సిడెంట్. అండ్ ఈ ఇన్సిడెంట్ హైదరాబాద్ లోని ameenpur గ్రామంలో, ameenpur పంచాయతీలో రాఘవేంద్ర కాలనీ అనే దగ్గర జరిగిందనమాట ఇన్సిడెంట్. సో ముగ్గురు పిల్లల్ని చంపేసి వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్పి తన తల్లి నాటకం ఆడి మొత్తం పోలీసులని అందరినీ వాళ్ళ చుట్టాలని అందరినీ అసలు ఏమైంది అని చెప్పి ఆలోచించేలాగా చేసి అంతగానం ప్లాన్ చేసింది. కానీ ఎన్ని ప్లాన్లు చేసినా దొరికిపోయింది అనమాట ప్లాన్ అయితే. అసలు ఎందుకు చంపాల్సి వచ్చింది? ఒక తల్లి అయ్యుండి ముగ్గురు పిల్లల్ని, ఇద్దరు అబ్బాయిల్ని ఒక పాపని ఎందుకు చంపాల్సి వచ్చింది? అసలు ఏం కారణం? అసలు లవ్ అఫేర్ కారణమా, లేకపోతే హస్బెండ్ కారణమా, లేకపోతే ఎవరి కారణం అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కంప్లీట్ గా మీరు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో కొంచెం లైక్ చేసి చూడండి, ఎందుకంటే ఇది క్రైమ్ థ్రిల్లర్ కన్నా డేంజర్ గా ఉంటుంది ఈ స్టోరీ. ఒక్కసారి మీరు వింటే యాక్చువల్ గా ఇంకొకసారి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని ఉన్నారో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం డైరెక్ట్ గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఫస్ట్ మీకు చెప్పాలి అని అంటే ameenpur పంచాయతీలోని రాఘవేంద్ర కాలనీలో rajitha అని ఒక 30 ఇయర్స్ లేడీ ఉందన్నమాట. సో ఈమెకి ఒక 13 ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది. సో ఈమెకి సమ్వేర్ అరౌండ్ 18-19 ఉన్నప్పుడు వాళ్ళ హస్బెండ్ chennaiah అనేట ఆయనకి ఈమెకి ఆయనకి 20 years gap. So maybe వీళ్ళ పేదరికం వల్లనో ఆయనకి సెకండ్ మ్యారేజ్ అంటది. సో ఎందుకు సెకండ్ మ్యారేజ్ అంటే వాళ్ళ వైఫ్ చనిపోతే వీళ్ళ పేరెంట్స్ సరే అయినా పర్లేదు అని చెప్పి 20 ఇయర్స్ తేడా ఉన్న ఇచ్చారు. సో ఇచ్చినప్పుడు కూడా ఏంటంటే మళ్ళీ chennaiah దగ్గర ఉన్న ల్యాండ్స్ కూడా ఈమె పేరు మీద రాసుకొని 3 ఎకరాలు సరే అని చెప్పి ఇచ్చిరనమాట. సో వీళ్ళకి ఎప్పుడైతే ఉందో, సో ఈ rajithaకి ముందు నుండి కూడా అరే మా హస్బెండ్ లైక్ 20 ఇయర్స్ పెద్ద, 20 ఇయర్స్ పెద్ద ముసలాయన అనేటట్టు ఆయనకు ఒక ఫీలింగ్, అదొక ఫీలింగ్ ఉంది. అన్ని ఫీలింగ్స్ ఉన్నా వాళ్ళ సంసారం అయితే సాఫీగానే సాగిపోయింది. ఒక పాస్ట్ ఒక 2-3 ఇయర్స్ ముందు నుండి చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి అనమాట. సో వీళ్ళకి వచ్చేసి ముగ్గురు పిల్లలు. సో మనోడు వచ్చేసి ఇక మనోడు ఒక పెద్ద అబ్బాయి వచ్చేసి 12 ఇయర్స్, అమ్మాయి వచ్చేసి 10 ఇయర్స్, ఇంకో బాబు వచ్చేసి 8 ఇయర్స్ అనమాట. వాళ్ళ దగ్గరలో ఉన్న స్కూల్లోనే చదువుతున్నారు. సో ఈ chennaiah అనేట ఆయన నార్మల్ వాటర్ ట్యాంక్ డ్రైవర్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఏంటిదంటే, సో ఆయన ఎంత ఉన్నా కానీ అంతో ఎంతో హైదరాబాద్కు ఒక 30 ఇయర్స్ కిందనే వచ్చేసి అంతో ఎంతో కొంచెం సంపాదించుకున్నాడు. ఆయన ఇల్లు ఇక్కడ కిరాయికి ఉంటున్నాడంటే వేరే వేరే దగ్గర అయితే సంపాదించుకున్నాడు. అది కూడా ఆమె పేరు మీదనే రాసిండ్రు. ఇక్కడ ఏంటిదంటే ఒక్క 6 మంత్స్ బ్యాక్ ఇక్కడే స్టోరీ అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీరు చెప్తున్నా క్లియర్ వినండి. ఇక్కడ 6 మంత్స్ బ్యాక్ వీళ్ళకి గెట్ టుగెదర్ అయింది అనమాట. గెట్ టుగెదర్ ఎవరికి? 10th class friends అందరికి. 10th class friends అందరికి వెళ్తే సో ఈమె ఏం చేసిందంటే నేను వెళ్ళను అని చెప్పి వెళ్ళొద్దు అని చెప్పిండంట వాళ్ళ హస్బెండ్. కానీ ఈమె నార్మల్ టీచర్ జాబ్ చేస్తుంది. సర్లే పర్లేదు నేను స్కూల్కి వెళ్తున్నాను వెళ్ళనులే అని చెప్పి ఆ గెట్ టుగెదర్కి అయితే వెళ్ళింది. సో గెట్ టుగెదర్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ పాత ఫ్రెండ్స్ ఎవరో ఒక శివ అని ఒక ఆయన పరిచయం అయ్యి, ఆయన అన్మ్యారీడ్, ఆయనతో పరిచయం అయ్యి ఫస్ట్ ఫ్రెండ్షిప్ లానే చాట్ చేసుకొని గ్రూప్ లో నుండి నెంబర్లు తీసుకొని చాట్ చేసుకొని దాని తర్వాత అక్కడి నుండి మొదలై అది ఒక అక్రమ సంబంధానికి దారి తీసింది అనమాట. ఇక్కడ అక్రమ సంబంధానికి దారి చేసిన తర్వాత ఏమైందనంటే సో ఆయన కలవడం అనేది జరిగింది. ఒకసారి రెండు సార్లు chennaiahకి దొరికినా కానీ లేదు సారు మా అది ఇది అని చెప్పి ఏదో మేనేజ్ చేసింది, కానీ అంత అయితే డౌట్ రాలేదు. సో ఎగ్జాక్ట్లీ మార్చ్ 27th రోజు ఏమైంది అని అంటే 6 గంటలకు ఎగ్జాక్ట్లీ 6 గంటలకు ఏం చేసిందంటే ఈ ప్లాన్ మొత్తం శివాకి చెప్పింది అనమాట. ఎందుకు చెప్పిందంటే శివాకి ఆల్రెడీ శివ ఏం చెప్పిండంటే నేను చేసుకుంటాను కానీ ముగ్గురు పిల్లలు ఉంటే మాత్రం నేను చేసుకోను. సో ఈమెం ప్లాన్ చేసింది మహారాణి, ముగ్గురు పిల్లల్ని లేపేద్దాం అనుకుని ప్లాన్ చేసింది అనమాట. ఈమె ప్లాన్ ఎప్పుడు ఎగ్జిక్యూట్ చేసిందంటే ఎగ్జాక్ట్లీ మార్చ్ 27th రోజు ఏం చేసిందంటే 6 o'clockకి శివాకి అయితే ఇన్ఫర్మేషన్ చెప్పింది అనమాట. ఏంటిదంటే ఈ రోజు నేను ఇలా ఈ ముగ్గురిని చంపేస్తాను. ఎందుకు చెప్పింది అని అంటే ఆల్రెడీ శివ క్లారిటీ ఇచ్చేసింది. ఏంటిదంటే నేను ముగ్గురు పిల్లలు ఉండగా నేను పెళ్లి చేసుకోను అని క్లారిటీ ఇచ్చినప్పుడు శివ చెప్పినప్పుడు ఇంకా ఆమెకేంది, అరే నేను ఎట్లా పెట్టి శివాని చేసుకోవాలి క్లియర్గా ఆమెకు అర్థమైపోయింది. అరే ఆ ప్రేమలను మరి లేకపోతే ఏందో తెలియదు కానీ ఆమె మెంటల్ స్టేట్ అసలు అయితే బాగాలేక ఏం చేసింది అనుకున్నట్టే ఈవినింగ్ ఆ నైట్ 10 గంటలకు వాళ్ళ ఆయన యొక్క మన డ్రైవింగ్కి మన వాటర్ ట్యాంకర్ డ్రైవింగ్కి అయితే వెళ్తాడనమాట. సో ఆ టైంలో ఏం చేసింది అని అంటే సో ఒక్కసారి వీళ్ళందరూ పెరుగన్నం తిన్న తర్వాత పెరుగన్నం వాళ్ళ ఆయన వెళ్ళిపోయిన తర్వాత పెరుగన్నం తిన్న తర్వాత ఒక్కొక్కరిని ఏం చేసిందంటే 10:15కి ఒకరిని పెద్ద అబ్బాయిని, 10:30కి ఒకరిని, 10:45కి ఒకరిని, ఎగ్జాక్ట్లీ 15 minutes గ్యాప్లో ముగ్గురిని చంపేసి యథావిధిగా బెడ్ మీద పడుకోబెట్టింది అనమాట. సో వాళ్ళ ఆయన మళ్ళీ వెళ్ళి మళ్ళీ లేట్ నైట్ వచ్చేసరికి ఇంకా యాక్టింగ్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. అరే నేను కడుపు వస్తుంది, నేను చచ్చిపోతా అనేసరికి ఆయన ఏం చేసిండు క్లియర్గా, అరే ఇప్పుడు ఆయనని కాదు మీరున్నా ఎవరున్నా యాజ్ ఏ హస్బెండ్గా అదే చేస్తారు. అరే తీసుకోపోదాం ఫస్ట్ అయితే పిల్లలు ఉన్నారు కదా పిల్లల్ని లేపుదాము, 12 years బాబు ఉన్నాడు, 12 years బాబు అంటే ఆల్మోస్ట్ పెద్దగా పెద్దగా ఉంటాడు. సో ఆయన లేపుదాం అనుకునేసరికి ఆమె ఏం చేసింది, పిల్లలు కూడా స్పృహ తప్పి పడిపోయినారు అసలు ఆ పెరుగన్నం తిన్న తర్వాత అని ఆమె యాక్టింగ్ చేయడం స్టార్ట్ చేసింది. ఆయన పోయి బెడ్రూమ్ లో చూస్తే ముగ్గురు పిల్లలు విగతాజీవిగా చచ్చిపోయి ఉన్నారనమాట. అసలు ఆయనకి ఏం చేయాలనో అలాంటి సిచ్యువేషన్లో ఒకసారి ఆలోచించుకోండి. ఎవరున్నా అసలు మైండ్ అయితే పనిచేయదు. ఆయనకి ఏం చేయాలనో అర్థం కాని సిచ్యువేషన్లో వెళ్ళి పక్కన వాళ్ళని లేపి వచ్చి పరిస్థితి ఇది అని చెప్పి ఫస్ట్ అయితే ఈమెను కాపాడుకోవాలి ఉన్నామని అని చెప్పి ఆమెను హాస్పిటల్కి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన తర్వాత సో ఆమె ఈ పోలీసు వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పింది అనమాట. సో అప్పుడు పోలీసు వాళ్ళకి కూడా ఈమె ఏం చెప్పింది అని అంటే ఆ పెరుగన్నంలో సంథింగ్ ఏదో పాయిజన్ కలిసినట్టుంది, అందుకే చనిపోయినారు, అందుకే నాకు ఇట్లయింది అని చెప్పి ఆమె వర్షన్ ఆమె చెప్పుకుందనమాట. కానీ ఇక్కడ చూసుకుంటే పోలీసు వాళ్ళు ఎన్నో ఛేదించిన వాళ్ళు, ఇది పెద్ద ఛేదించడం పెద్ద కష్టమా? సో ఆమె స్టోరీని సప్పుడు దాకా ముగ్గురు పిల్లల్ని చూస్తే వాళ్ళు చనిపోయి ఉన్నారు. వాళ్ళ పోస్ట్ మార్టం చేసిన తర్వాత వాళ్ళకి రిపోర్ట్ ఏమొచ్చింది అంటే వాళ్ళ ముక్కు అంటే ఊపిరి ఆడకుండా చంపేశారు అని చెప్పి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిందనమాట. సో అప్పుడు వాళ్ళ స్టైల్లో ఆమెను ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆమె మొత్తం నిజం కక్కింది. ఆమె ఉన్న వాట్సాప్ చాట్లు, డిలీట్ చేసిన వాట్సాప్ చాట్లు సైబర్ సెల్ ద్వారా మళ్ళీ రిట్రీవ్ చేసి అసలు ఏమైంది అని చెప్పి చూస్తే ఇది ఒక 6 నెలల నుండి జరుగుతుంది ఈ ప్రేమాయణము అని చెప్పి వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది అనమాట. అండ్ అప్పుడు క్లియర్గా ఏమర్థమైందంటే ఈమెనే చంపేసింది ముగ్గురిని అని చెప్పి అర్థమైన తర్వాత మన శివాన్ని కూడా పట్టుకొని ఇద్దరిని కలిసి జైలు వేసారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం వాళ్ళు జైల్లో ఉండడం అని కాదు, లేకపోతే పోలీసులు ఛేదించడం అని కాదు. ముగ్గురు పిల్లలు, వాళ్ళకి ఎన్నో డ్రీమ్స్ ఉంటాయి, ఎన్నో గోల్స్ ఉంటాయి. ఆ పసికందులు ఏం చేశారు పిల్లలు అని చెప్పి కనీసం ఒక సెన్స్ లేకుండా మేము ముగ్గురిని చంపేస్తే మొత్తం ఇది మొత్తం యావత్ తెలంగాణనే షాకింగ్ గురి చేస్తుంది. ఒక తల్లి, కసాయి తల్లి ఇలా చేయగలుగుతుందా? ఇంకెవరిని నమ్ముతారా? ఓ పిల్లలు కానీ ఎవరన్నా కానీ నువ్వు తల్లిని నమ్మకపోతే ఎవరిని నమ్ముతావు? అలా అయిపోయింది సమాజం. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ని కొంచెం ఎడ్యుకేట్ చేయాలి, ఎందుకంటే చాలా మందికి రీచ్ అవ్వాలి అంటే కొంచెం లైక్ చేయాలి. అండ్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్లాంటి కొంచెం అవేర్నెస్ వీడియోలు అనమాట ఇవి. ఎందుకంటే చాలా మందికి తెలిస్తే కొంచెం వాళ్ళన్నా ఒకవేళ అలాంటి బుద్ధి కలిగి ఎవరైనా ఉండుంటే వాళ్ళు కనీసం సెట్ అన్న అవుతారు. అండ్ ఫ్రెండ్స్, అసలు మీరేమనుకుంటున్నారు? అసలు ఆ rajithaని మీరైతే ఏం చేస్తారు? ఒకవేళ మీరు ఆ సిచ్యువేషన్లో ఉంటే ఆమెకు ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు? కమెంట్స్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ మనము ఎంత గవర్నమెంట్కి రీచ్ అయ్యేలాగా చేస్తే వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది అనమాట. అరే ఇది అవేర్నెస్ వస్తుంది, మనం స్ట్రిక్ట్ లాస్ ఉండాలి అని చెప్పి తెలిసి వస్తుంది అనమాట. అండ్ నాకైతే అసలు ఇది విన్న తర్వాత అసలు నాకైతే అసలు షాకింగ్ ఉంది. అండ్ మీకు ఎట్లుందో మీరు కమెంట్స్ ద్వారా తెలియజేయండి, మనం మాట్లాడుకుందాం. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ని, thank you friends for watching. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి. Thank you friends for watching my channel.